గతంలో ఒక ఇంటర్వ్యూలో తన సొంత కులమైన కాపు కులాన్ని ఉద్దేశించి అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు చాలా వివాదాస్పదమైనవి. తాగుబోతులు తిరుగుబోతులు అని మాట్లాడిన ఇదే అంబటి రాంబాబు ఈరోజు మరి కాపు కులస్తులందరూ నా వెనకమాలే ఉన్నారు, వీళ్ళందరూ నాకే ఓటేస్తారు, అలాగే రంగా అభిమానులు కానీ కాపు కులస్తులు కానీ ఎవరు జనసేన తెలుగుదేశం కూటమికి ఓటేయొద్దు, మీ ఓటు నమ్ముకోవద్దు అంటే ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ముఖ్యంగా అంబటి రాంబాబు గారు చివరి స్టేజ్కి వచ్చేసారండి ఎలక్షన్స్కి. అంటే ఆయనకి ఎక్కడా సీట్ ఇవ్వలేని పరిస్థితి, ఖమ్మంలో కాదండి గుమ్మం దాటలేని పరిస్థితి, క్యాన్వాయ్ లేనిదే, పోలీస్ ప్రోటోకాల్ లేనిదే. ఇటువంటప్పుడు సొంత ఏరియాలో ప్రచారం చేసుకోవడానికి కూడా దిక్కు లేక ఈరోజు కాపులు తాగుబోతులు తిరుగుబోతులు అని గతంలో మాట్లాడితే నువ్వే కులంరా, నువ్వేమన్నా పతివ్రతం అనుకుంటున్నావా? సంజన సుకన్య యాడ్ నుంచి వచ్చారు, బ్రాడీపేట అరండల్పేట సెంటర్లో నీ బ్యూటీ పార్లర్లు దుకాణాలేంటి, ఏంటి నీ వ్యవహారం? నువ్వేమన్నా పైనుంచి దిగిపడ్డావా? నువ్వు కూడా కాపోడివిగా. సో ఇదంతా ఒక ఎత్తండి. వీటిని అన్నిటికీ పక్కన పెట్టి ఎలక్షన్స్లో కాపుల ఓట్లు అవసరం కాబట్టి కాపుని కాపుతోనే తిట్టించాలన్న కాన్సెప్ట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు అన్నయ్యని మా నుంచి దూరం చేస్తున్నారు. ఎందుకంటే అంబటి రాంబాబు అన్న ఇప్పుడు చెడ్డవాడైపోయాడండి. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెళ్ళికొస్తే చాలు మా జన్మధన్యము అన్నటువంటి అంబటి రాంబాబు అన్న ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన వాళ్ళ భార్యల గురించి, ఆ కుటుంబం గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నాడంటే మాకు అంబటి రాంబాబు అన్న మీద కోపం రావట్లేదండి. జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఆట మీద నీచం అనిపిస్తుంది. కమ్మని కమ్మతోనే తిట్టించడం, కాపుని కాపుతోనే తిట్టించడం వల్ల అన్ని కులాలకి వాళ్ళు శత్రువులు అయిపోయారు, సొంత కులానికి వాళ్ళు విరోధులు అయిపోయారు. ఒక గేమ్ షో వల్లభనేని వంశీ, కోడెల నాని, ఏది కొడాలి నానిని ఈరోజు భువనేశ్వరమ్మ గారి గురించి మాట్లాడిచ్చారు. ఆ కమ్మలకి మొత్తానికి శత్రువులుగా చేసేసారు ఈరోజు వల్లభనేని వంశీని, కొడాలి నానిని. అదే రకంగా అంబటి రాంబాబు గారు ఏ రోజు లేని పద్ధతి ఇది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం. మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఏమి ఇస్తానన్నారు? సీట్లు ఇస్తానన్నారా? సీట్లో గెలవాలంటే ఓట్లు వేయొద్దు. అన్నయ్యని తిట్టి, ఏది కొణిదల పవన్ కళ్యాణ్ అన్న తిట్టి నీకు ఓట్లు వేస్తారా? తెలీదురా నువ్వు మా కళ్ళలో పుట్ల నువ్వు. కాబట్టి మనోహర్ మాట్లాడే మాటలు నువ్వు ఎందుకు ఇలా తయారయ్యారు? మీరెవరు మాకు శత్రువులు కాదే. గుంటూరులో కావటి మనోహర్ గారికి ఉండే ఫాలోయింగ్ ఎక్కువ. అటువంటిది ఎప్పుడైతే నువ్వు కళ్యాణ్ గారి పుట్టు గురించి మాట్లాడతావా, చంద్రబాబుకి పుట్టాడా అంటావా? ఒరే మనం మళ్ళీ ఆ బజార్లో తిరగాలిగా. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళం, చిరంజీవి సినిమా ఫస్ట్ రోజు చూడాలి నువ్వు మీ అయ్య తన్నుకుని వెళ్ళిన రోజులు ఉంటాయి. ఈరోజు వ్యాపారంలో నువ్వు పైకి వస్తున్నావంటే కాపుల సపోర్ట్ లేదా? కన్నా గారి సపోర్ట్ లేదా నీకు?
కులంలో ఒకళ్ళకొకళ్ళు కలిసి ఎదుగుతున్న టైంలో కులంలో కులాలకే శత్రుత్వం రేపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆడే ఆటలో మీరు ఎందుకురా పావులైపోతున్నారు? ఈరోజు మిమ్మల్ని తిట్టాలంటే మాకు మనస్సాక్షి రాట్లా. అరే వాడు మన కులపోడే కదా అనిపిస్తుంది. కానీ ఇంత నీచానికి ఒడిగడతావు నువ్వు? రంగా గారి చావుకి టీడీపీ అని నీకెక్కడ తెలిసింది? ఎక్కడ తెలిసింది నీకు టీడీపీ అని? రంగా గారి చావుకి నెహ్రూ గారికి తెలుసు కదా, దేవినేని నెహ్రూ గారికి వాళ్ళ తమ్ముడు ఎలా చనిపోయాడో తెలుసు కదా నీకు. ఈ శత్రుత్వాలన్నీ తెలుసు కదా. తెలిసి కూడా అటువంటి శత్రువుని రాజశేఖర రెడ్డి గారు ఎందుకు చేరతీశారు? రంగా గారి చావుకు కారణమైనటువంటి కీలక వ్యక్తి అని మనము వాళ్ళ ఇళ్ళు, బంగ్లాలు, ఆఫీసులు, వాళ్ళకు సంబంధించిన అన్ని పగలకొట్టి పడేశామే. 48 రోజులు కర్ఫ్యూ చేశామే. అన్ని కత్తిపోట్లు మన రంగా గారి మీద పడినాయే. దానికి చంద్రబాబు, ఎన్టీ రామారావు కారణాలా? తెలీదా నీకు? ఒక వ్యక్తి ఎవరైతే ముందు పైకి వచ్చేస్తాడని వెనకాల ఉన్న వ్యక్తి లాగి పక్కన పడేశాడు. నీకు తెలుసు బాహుబలి సినిమా తెలుసు, నువ్వు చూసావు, 10 సార్లు చూసుంటావు కదా. కట్టప్ప ఇవ్వడరా నమ్మిన బంటు, కట్టప్పతో చంపించింది. బాహుబలిని చంపగల ధైర్యం ఉన్నది ఎవడికిరా? కట్టప్పకి. సో ఇతను చేస్తాడా అని మనం నమ్మలేము, కానీ అతనికే అవసరం అన్నట్టు పరిస్థితి ఉంది ఈరోజు. పిసిసి అధ్యక్షుడిగా అతి తొందరలో ఒక వారం 10 రోజుల్లో ఏదైతే రంగా గారిని నియమిస్తారని ఎవరికి తెలుసు? టీడీపీ వాళ్ళకి తెలుసా? రాజశేఖర రెడ్డి గారికి తెలుసు. అతి తొందరలో పిసిసి అధ్యక్ష పదవి వస్తే దాంట్లో ప్రోటోకాల్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ప్రోటోకాల్ పెరిగితే ఇక రంగా మీద చెయ్యి వెయ్యలేమని కడప నుంచి బాంబులు వచ్చి రంగా గారి చావుకి కారణమైతే, ఆ కడప బాంబులని పృథ్వీనారాయణ గారి లాంటి వాళ్ళు కొంతమంది అధికారులు ఎంక్వైరీ తర్వాత రిపోర్ట్ చెప్తే కడపలో బాంబు రాజారెడ్డికి తెలియకుండా చుడతారా? రంగా గారి చావుకి ఎన్ని కత్తిపోట్లు పొడిన కులం, చివరాఖరులో మనం కులాన్ని గౌరవించుకుందాం. పార్టీలు ఇవాళ ఉంటే రేపు పోతాయి, అది ఏ పార్టీ అయినా కానీ గుర్తుపెట్టుకో. నిన్న మొన్నటిదాకా 40 సంవత్సరాలు ఉన్న టీడీపీ తెలంగాణలో లేదు. అన్ని సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెసు ఆంధ్రాలో పోటీ చేయలేదు. మరి పార్టీలను నమ్ముకొని నువ్వు పనిచేస్తావండి? కులంలో ఎదిగినోడు నువ్వు, రంగా గారి బొమ్మ పెట్టుకుని నువ్వు ఎమ్మెల్యే అయిన వాడివి. ఈరోజు రంగా గారి చావుకి టీడీపీ కారణం. అటువంటి టీడీపీని గెలిపించకూడదా? మరి రాజశేఖర రెడ్డి ఎవరమ్మా? కాపులకి రిజర్వేషన్ రాకుండా నీలం సంజీవరెడ్డి, రాజశేఖర రెడ్డి ఆపేశారు. ఇవి గాడిదలు కాస్తున్నావా? వాళ్ళ సంకలు నాకుతున్నారా మీరు? కాపు రిజర్వేషన్ ఆడబిడ్డలు ఎంత అన్యాయం అయిపోతున్నావు తెలుసా మీకు? నువ్వు అన్నావు కదా మగవాళ్ళు తాగుబోతులు తిరుగుబోతులని. మరి ఆడపిల్లలు ఏం చేశారా? రిజర్వేషన్ ఉంటే చక్కగా చదువుకున్న మా లాంటి వాళ్ళం లాయర్ల నుంచి జడ్జిలు అయిపోయేవాళ్ళు. కేవలం రిజర్వేషన్ లేక నీ చెల్లి రజనీ లాయర్లా మిగిలిపోయింది, గుర్తుపెట్టుకో. ఆ రిజర్వేషన్ గురించి నా అన్న అంబటి రాంబాబు పోరాడలేకపోయాడు. నా అన్న అంబటి రాంబాబు పోరాడి నా కోసం రిజర్వేషన్ తెచ్చి రాంబాబు అన్న చనిపోయి ఉంటే ఈరోజు రంగా గారి పక్కన విగ్రహాలు ఉండే. బతికి ఏం సాధిస్తాంరా? అతి తక్కువ వయసులో చనిపోయి 4-3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి సీఎం ప్లేస్ కంటే అంత మించిన ప్లేస్లో కూర్చోబెట్టారు ఈరోజు రాష్ట్రాలన్నిటిలో. నీకు తెలుసు రంగా గారి స్థాయి ఏంటి, రాధా గారి స్థాయి ఏంటి. అటువంటి నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, మేము నిన్ను తిట్టడం ఎంత నీచం అంటే, ఈ ఆట ఆడిస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఈ ఎలక్షన్లో ఈ కుల రాజకీయాలకి అది తుది తుది ప్రస్థానం పాడతారు. అటు కమ్మోళ్ళు కానీ ఇటు కాపులు కానీ రెండు కలిసే పోరాడతారు. రంగా గారి చావుకి మా కాపు రిజర్వేషన్లు ఆగిపోవడానికి బలమైన కారణమైనటువంటి రెడ్లని ఈసారి గద్దె దిగించేది. ఇంకొకటి ఏంటంటే రెడ్లు అంటే మళ్ళీ అందరు రెడ్లు కాదండి. పుచ్చలపల్లి సుందరయ్య రెడ్డి కదా, నీలం సంజీవరెడ్డి, కొంతమంది రెడ్లు ఉంటారు పాపం, కాసు బ్రహ్మానందరెడ్డి, ఏ రెడ్డి ఏం చేశాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. అలాగే తరిమెల నాగిరెడ్డి. సో పార్టీలో జగన్మోహన్ రెడ్డి, సజ్జల రెడ్డి కొన్ని కొన్ని రెడ్లేనండి పాపం, మిగతా అందరు రెడ్లు మాకేం పాపం మాకేం తెలియదండి అనే పరిస్థితిలో ఉన్నారు. సో అందరు రెడ్లను తిట్టట్లేదండి. సో దయచేసి పెట్టబేడ సర్దుకుని వచ్చే రెడ్లు ఉంటే వచ్చేసేయండి, లేదంటే సామరస్యంగా ఎలక్షన్లో పోటీ చేయడం మానేసి వెనక్కి వెళ్ళిపోండి. ఎందుకంటే అతి తొందరలో వైసీపీ సమాధి అవ్వబోతుంది, దాని మీద మళ్ళీ కాంగ్రెస్ చిగురించబోతుంది. చిగురించే మొక్క దగ్గర మీరుండి నీళ్లు పోస్తే ఆ పుణ్యం మీకు వస్తుంది. వాడిపోయే మొక్క, నరకబోయే మొక్క, కాళ్ళబోయే మొక్క పక్కన మీరుంటే అది సిబిఐకి వెళ్తుంటే తాటి చెట్టు కింద కూర్చొని మజ్జిగ తాగిన కళ్యాణ్ అంటారమ్మా. అందుకని దూరంగా వచ్చేస్తే మంచిది. సెంట్రల్ కూడా పక్కకు వచ్చేసింది. మీరు ఉంటారమ్మా ఇంకా సుమతి, కాలమతి, మందమతుల్లో మీరు సుమతిలాగా లేరు, కాలమతికి అందుకోలేకపోతున్నారు. ఇక మందమతిలా మిగిలిపోతే రాష్ట్ర ప్రజలు రాళ్ళేసి కొట్టే పరిస్థితి.
మరి అలానే చూస్తే మేడం, ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మనం చాలా గమనిస్తున్నాం. అందులో ముఖ్యంగా చూస్తే కనుక కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కేసు నమోదు. ఒక ఈ డిబేట్లో కొలికపూడి గారు ఆర్జీవీ తల నరక తెచ్చిన వాళ్ళకి ₹1 కోటి ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు. దాంట్లో అక్కడ యాంకర్ ఆపుతున్నా సరే ఆయన మళ్ళీ రిపీట్ రిపీట్ అయితే చేయడం జరిగింది. దాని మీద ఆర్జీవీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయన ఇంటికి వెళ్ళి నోటీస్ ఇచ్చే క్రమంలో సిఐడి వాళ్ళు ప్రవర్తించిన తీరు అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
సిగ్గులేని సిఐడి తమ్మినేని సీతారాం గారు, గుర్తుపెట్టుకోండి, ఈ పేరు నోట్ చూసుకోండి మళ్ళీ మళ్ళీ. ఎక్కడైతే సైబరాబాద్లో మొక్కల్లాగా ఇది కూడా ఒక మొక్కే, మన దగ్గర నాటేసుకొని తర్వాత ఇక్కడ వచ్చి పూలు ఇస్తుంది. ఆ మొక్క మాట్లాడింది, ఎన్ఎస్జీ కమాండర్ లేకపోతే చంద్రబాబు ఫినిష్ అనింది. ఏమో సార్ ఫినిష్ చేసేస్తాడేమో. అదే రకంగా ఎర్రగొండపాలెంలో ఆయన చెప్పినట్టుగే ఎన్ఎస్జీ కమాండర్ల మీద దాడి జరిగింది. అదే రకంగా మళ్ళీ అంగళలో అలాగే రాళ్ల దాడి జరిగింది. తమ్మినేని సీతారాం గారి స్కెచ్ ఏమైనా ఉందేమోనండి అని ఏమన్నా దర్యాప్తు చేశారా? లేదే పాపం. అదే రకంగా టీడీపీ పార్టీ ఆఫీసు ధ్వంసం చేసి నడి రోడ్డు మీద అద్దాలతో సహా గెట్లతో సహా పగలకొట్టి దుండగులు అక్కడ ఉండే సెక్యూరిటీ గార్డుల మీద దాడి చేస్తే సీసీ ఫుటేజ్లు, కార్ నెంబర్లు, మనుషుల ఫోటోలతో సహా వస్తే మా సిఐడి నిద్రపోతుందండి. బాగా స్లీపింగ్ పిల్ వేసుకొని ఏసీ బాగా ఆన్ చేసుకుని దుప్పటి కప్పుకొని పడుకుంది. ఇప్పుడు మాత్రమే సిబిఐ ఏది మన సిఐడి సిఐడి బయటకు వచ్చేస్తుందండి. అదేంటో నాకు అర్థం కాదు. లింగమనేని రమేష్ గారు ఇల్లు జప్తు చేయాలంటది మా సిఐడి.
మాకు తెలీదు. కానీ ఈరోజు కొలికపూడి శ్రీనివాస్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఏమన్నా అంటే లైసెన్స్డ్ రివాల్వర్ ఏమన్నా వాడుతున్నారా? ఇంట్లో కత్తులు కటారాలు ఏమైనా ఉన్నాయా? ఆయన ఏమన్నా గతంలో నేర చరిత్ర కలిగిన వాడా? ఏదో కోపం, భయంకరమైన కోపం. బాగా చదువుకున్న వాళ్ళని కూడా, అంటే పెన్ను వాడేవాడిని కూడా గన్ను వాడేలాగా చేస్తూ రెచ్చగొడుతున్నటువంటి మీ పనులు. ఈరోజు రామ్ గోపాల్ వర్మ విజయవాడలో ఏదైతే ఆడియో ఫంక్షనా లేకపోతే ప్రీ రిలీజ్ ఫంక్షన్ దాంట్లో రోజా వచ్చి అంటది, విజయవాడ ముద్దు బిడ్డ అంట. నీకు ముద్దు పెట్టాడే, నీకు ముద్దు పెట్టాడు రామ్ గోపాల్ వర్మ? ఒళ్ళు పగిలిపోద్ది. యాంకర్ల కాళ్ళు బూట్లు నాకే వీడు విజయవాడ ముద్దు బిడ్డ, విజయవాడ పులి బిడ్డ. ఎక్కడి నుంచి వచ్చాడే? ఎవడికి పుట్టాడు విజయవాడలో? ఎవడికి పుట్టాడు విజయవాడలో? వాడి ఇల్లుందా? వాడి బాబుకి ఏమైనా చరిత్ర ఉందా? ఏమనుకుంటున్నావు? వాడు సినిమా రంగంలో ఎదుగుండొచ్చు ఎప్పటికీ. నువ్వేమన్నా పొగుడుకో, వాడు అందగాడు, ఆరు బొడ్లు సూర్యుడు, వీరుడు అని పొడుకో, నీకు అవసరం కాబట్టి పొగుడుకో. విజయవాడ పేరు ముద్దుబిడ్డ, పులిబిడ్డ, వంగవీటి మోహన్ రంగ. తాట తీసి ఎండబెడతారు, తాట తీసి ఎండబెడతారు, గుర్తుపెట్టుకో. ఇటువంటి చదరంగ పావుల్లో వీళ్ళందరూ అనే మాటల కంటే కొలికపూడి శ్రీనివాస్ గారు కోపం తట్టుకోలేక ఐఏఎస్ని ఎంతో మందిని తయారు చేసి బయటికి రిలీజ్ చేసినటువంటి ఒక నాయకుడు అని చెప్పుకోవాలి, ఒక లెక్చరర్ అని చెప్పుకోవాలి, ఒక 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 సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అండి. మీలాగా లిక్కర్లు అమ్ముకునేవాడు కాదు, నిక్కర్లో స్కాములు చేసేవాడు కాదు, ఇసుక దోపిడీలు చేయడు, మట్టి స్కానింగ్లోనూ లేడు, మట్టి మాఫియాలోనూ కాడు. మరి ఎవర్రా నేర చరిత్ర కలిగినవాడా? గతంలో ఏమన్నా మర్డర్ చేశాడు సార్, నన్ను కూడా చేస్తానన్నాడు సార్, ఎలా అమ్మా నోటీస్ ఇస్తావు? ఆవేశం ఆపుకోలేక ఒక మనిషి బాధతో అన్న మాటని ఏది అన్న మాటని నువ్వు తీసుకుంటావా? రాజ్యాంగం ఏం చెప్పింది? Right to speech and expression చెప్పలే ఆర్టికల్ 19లో. మరే కళ్ళు దొబ్బినియా? కళ్ళు దొబ్బినియా? ఒకడెవడో స్టేట్మెంట్ ఇస్తే దాన్ని పట్టుకొని వెళ్ళి నువ్వు పసిబిడ్డకి, 11 ఏళ్ళు పసిబిడ్డకి నువ్వు నోటీసులు ఇవ్వాలని చూస్తావా? శ్రీనివాసరావు గారు కూతురికి ఎంత దిగజారుతున్నారండి ఈరోజు సిఐడి. ఒక ఫేస్బుక్లో తప్పుడు పోస్ట్ యూనిఫామ్ వేసుకొని టక్క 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 నీ వెహికల్స్లో పెట్రోల్ కొట్టుకొని వచ్చేస్తావు నువ్వు, తెలంగాణ దాకా వచ్చేస్తావు నువ్వు. ఏం చేయాలనుకుంటున్నారు వ్యవస్థని? 100 రోజులు 100 days function begin అయింది మీకు. ఈరోజు తమ్మినేని సీతారాం గారు, రోజా గారు చేతగాని రాజకీయం చిరంజీవి చేశాడట. చెప్పు తెగ్గొట్టు కొడతారు చిరంజీవి అభిమానులు తెలుసా? చిరంజీవి వయసుతోనే ఉంటారు, 60 ఏళ్ళు పైన ఉంటాయి, ఒక్కొక్కడికి తాట తాట చెక్కుతారు వాళ్ళు. అటువంటి కొవ్వు మాటలు నువ్వు మాట్లాడుతూ, నీ కొడాలి నాని మాట్లాడుతూ, తమ్మినేని సీతారామరావు స్టేట్మెంట్లు ఇస్తూ, జగన్మోహన్ రెడ్డి ఒకరోజు ఏమన్నాడో తెలుసా? చంద్రబాబును చంపేసి బంగాళాఖాతంలో పడేయాలన్నాడు ఒకప్పుడెప్పుడు.
ఎప్పుడు చంద్రబాబు గారు దాన్ని పట్టుకుని వాడిని అరెస్ట్ చేయమల్లా. అరే అరే ఉడత అరుపులకి తటాకు చప్పుళ్ళకి ఎవరన్నా భయపడతారా? అక్కడ ఎవడో ఒక తాటాకోడు ఉన్నాడు, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏదో కోపంలో అన్నారు. ఆయన తలను తీసుకొచ్చి ఈయన దగ్గర పెడితే ఎవడన్నా ₹1 కోటి ఇస్తారా? సరే, కోపంలో మీడియా ముందు 100 మాటలు అంటారు. సరే, అది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ, వాళ్ళ భావ స్వేచ్ఛ అది. పక్కనోడు ఏమన్నా ఎమ్మెల్యేనా, ఎంపీనా, తోప తురుమా, సీఎమ్మా ఎవడైనా కానీ అరెస్ట్ చేసేసి లోపలేసేస్తావు నువ్వు. కస్టడీలో కుమ్మ అవతల పెట్టేస్తావా? బీటెక్ రవిని లోపలేసినావుగా, ఏమైందమ్మా? బయటకు వచ్చి ఏమని అడిగాడు? నా అబ్బాయి వస్తున్నాను పోటు చేయను అన్నాడా? ఏ లే, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఉండారు అక్కడే సీట్ ఇవ్వండి సార్ అన్నాడు. ఉర్రి స్వామి, గదిలో పెట్టి కొడితే పిల్లి పులి అవుతుంది, గుర్తుపెట్టుకో, పిల్లి పులి అవుతుంది. అన్ని పులులు బయటకు వచ్చినాయి. బాబు గారు పెద్ద పులి అయ్యారు, మిగతా వాళ్ళందరూ పుల్లు అవుతున్నారు. ఇంకా కూడా ఎంతమందిని లోపలేస్తావు? నీ చర్యలు ఏంటి? పక్కనోడు మేనిఫెస్టో రాలేదు రాలేదన్నావు, వాడు మేనిఫెస్టో రాగానే అట్లాంటి మేనిఫెస్టో కాపీ పేస్ట్ చేస్తావు, సిగ్గులేదురా నీకు? నే ప్రభుత్వం వచ్చాక ఫ్రీ బస్ అన్నాడు, పక్కనోడు ఫ్రీ బస్ ఇచ్చాడు. యోగా నువ్వు ఫ్రీ బస్ ఇచ్చేస్తావా? జనవరి నుంచి ఫ్రీ బస్ రిలీజ్ చేస్తావా? అసలు బస్సు డిపో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ పేమెంట్లు ఇచ్చినావా? వాళ్ళ జీతాలు సకాలంలో వస్తున్నాయా? వాళ్ళ స్టేట్ గవర్నమెంట్లో కలిపి మా నెత్తిన బండేశాడు రా బాబు, మాకు రావాల్సిన బెనిఫిట్ రావట్లేదు, స్టేట్ గవర్నమెంట్ వద్దు తొక్కొద్దు అనే పరిస్థితికి ఆర్టీసీ వాళ్ళు రాళ్ళు వేసి కొడుతున్నారు. 62 ఏళ్లకి అదేంటి బస్సు నడపలేక ప్లాట్ఫామ్ మీదకి ఎక్కించి కొంతమంది ప్రాణాలు చనిపోవడానికి కారణమైన వ్యక్తి ఈరోజు అవమానంతో చచ్చిపోతున్నాడు. నీ వల్లే. రిటైర్ అయ్యేవాడిని తీసుకొచ్చి 2 ఏళ్ళు పొడిగిస్తావా? వాళ్ళ మీద ప్రేమ, వాళ్ళకి యాడ్ డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది నీ ఏడుపు. ప్రశాంతంగా ఎవరిని కూర్చోబెట్టినట్ల. ఈ మధ్యకాలంలో అందరూ అడుగుతున్నారు, మేడం 58 ఏళ్ళు చేయండి మేడం, మేము చేయలేకపోతున్నాం మేడం, గవర్నమెంట్ ఉద్యోగస్తులమే కదా మేడం, మా పిల్లలందరినీ బాగా సెటిల్ చేసుకున్నాం మేడం, పిల్లలు ఎక్కడెక్కడో అమెరికాలో, పక్కడ బెంగళూరులో, పక్క రాష్ట్రాల్లో ఉన్నారు మేడం, సెలవులు పెట్టుకొని పోలేకపోతున్నాం, ఇక చాలు, పిల్లలు కష్టపడి సంపాదిస్తున్నాక మమ్మల్ని ఉద్యోగం చేస్తే ఊరుకోట్లా, మేము ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటాం, 58 ఏళ్ళు చాలు, యువతరానికి అవకాశం ఇవ్వండి అంటూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ యూనియన్స్ వచ్చి నన్ను అడుగుతున్నారు. పాపం 2 ఏళ్ళు పెంచి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా మా నోటికాడ కూళ్ళు లాగుతున్నాడు, మేము కట్టుకోవాల్సిన అప్పులు కట్టుకోలేకపోతున్నాం, బిడ్డలకి ఏం ఉపయోగపడలేకపోతున్నాం, అన్ని సంవత్సరాలు పనిచేస్తే షుగర్లు బీపీలు ఎక్కువై బైపాస్లు అయిపోతున్నాయి మా యొక్క హార్ట్కి అంటున్నారమ్మా. సో రూపాయి ఇచ్చే బుద్ధి మనకు లేదు కాబట్టి పిఎఫ్లు స్కాము, ఈఎస్ఐలు స్కాము, పెండింగ్ డబ్బులన్నీ స్కాము, వీటి అన్నిటికంటే మించి అన్ని ఆస్తులు ఆక్రమించుకొని ఒక్క సమాధులు తప్ప అన్నిట్లో మన హస్తం ఉంది. సో ఇప్పుడు మనం పడిపోతే లెగిచేది కూడా హస్తమే.